నీకు నేను కొనిస్తా, నువ్వు నా బిడ్డవు. నువ్వేం చేస్తావు? చిప్ప పట్టుకుని పోతావా నువ్వు? ఎంత కూరుంటాయమ్మో, ఎంత బాగుంటాయమ్మో. వారెత్త అంటే ఏడ్చింది, ఇక్కడ కూడా ఇటు దాకా ఫోన్లు చేసింది, మంది ఫోన్లు పెట్టుకో అట్టుంటది. ఆడ చెప్పు వీక దాకా నేను ఇంట్లోకి పోను. మగోడు మంచిగా సంపాదించుకుంటా. చెవు వీకుడెందుకు? కోతి ఉట్టుడెందుకు? చెవు వీక దాకా నేను ఇంట్లోకి పోను. ఈ ఇంట్లోకి చెవులు వీక దాకా నేను పోను. చెవులు పెట్టు, చెవులు పెట్టు, చెవులు పెట్టు. ఈ చెవు వీకుతుగా. పొద్దుకి విడాకులు వారెత్త అంటే ఏడ్చింది, ఇక్కడ కూడా ఏడ్చింది. రాత్రి 8, 11 దాకా ఫోన్లు చేసింది, మంది ఫోన్లు పెట్టుకొని. రాను అంటే ఇంట్లోకి రాలేను. అట్టుంటది ఆడోళ్ళు. మగోడు మంచిగా సంపాదించుకుంటా ఇంట్లో ఎంతో కొంత ఎత్తే, ఆడముండలు బిల్డప్ తింటారు. అన్నం పెట్టదు, చక్కగా కూర పెట్టదు. దప్పడం ఎట్లా పెట్టింది చూడు ఇక చాయ్. ఈ టమాటాలు తట్టెడు ఆడుతుంది.
సరిపోద్దా అందరికి?
అందరు సరిపోవాలి కానీ ఉడకాయి టమాటాలు కదా. ఆ? ఇట్లుంటది సంగతి. మా బిడ్డ అరటి పండు తింటుంది. మా బంగారు బిడ్డ ఓ, ఓ, నువ్వు మంచి కుక్కలువా? ఆ? తేజుకు ఎలాగ అవగా ఈయనకి అలా బాబాయ్ కొనుకొచ్చిండు, నేను కొనుక్కరాలి. నీకు నేను కొనిస్తా, నువ్వు నా బిడ్డవు. పప్పి రా బిడ్డ. పప్పి తేజు. పప్పి. పప్పి, పప్పి, పప్పి. మంచిగా, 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 మంచిగా. నీకేం కావాలి? నిన్న బుక్ కొనిచ్చిందా? బుక్ కొనియలే నిన్న, డబల్ బుక్ కొనిచ్చిన కదా. నీకు రెండు డ్రెస్సులు కొనిస్తా, ఇటువంటి మూడు, ఇంత ప్యాంట్లు మూడు. 3 డేస్ కొనియన్నా? రేపు సండే అక్కడ కొనుక్కుందాం. ఓకే?
డాడీ, నాకు బుక్స్ కావాలి.
నీకేది కొనియా, నీకేది కొనియా. నువ్వు చదువుతలేవు. నువ్వు చిప్ప పట్టుకుని పోతావా నువ్వు? చిప్ప పట్టుకుని పోతావా నువ్వు? పోయి ఏం చేస్తావు? నీకు టూ డ్రెస్ కొనిస్తా, టూ డ్రెస్, టూ డ్రెస్. నీకు త్రీ డ్రెస్ అయిపోయినాయి. తేజుకు టూ పాయింట్ టూ డ్రెస్.
ఇక ఒక్క రోజు నాకు బుక్స్ కొని.
ఎటు పోదాం రా? అడకదామా? ఎంత కూరుంటాయమ్మో, ఎంత బాగుంటాయమ్మో, నీ కొడుకుల బిడ్డలు చల్లగా ఉంటారు. అమ్మ, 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 అమ్మ. ఇదేంటిది తెలుసా? ఇది రోజు మేము పొద్దున లేచి